tenali మారిసిపేటలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో Saint Paul's English medium school మరియు సిక్స్ సిగ్మా చెస్ అకాడమీ సంయుక్త ఆధ్వర్యంలో డిస్ట్రిక్ట్ అండర్ సెవెంటీన్ పోటీలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా tenali మండల తహసీల్దార్ గోపాలకృష్ణ పాల్గొన్నారు. స్థానిక మారిసిపేటలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డిస్ట్రిక్ట్ అండర్ సెవెంటీన్ చెస్ పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ మాట్లాడుతూ చెస్ పోటీలు పిల్లల్లో మానసిక దృఢత్వానికి దోహదపడతాయని అన్నారు. ఇలాంటి పోటీలు మరిన్ని జరగటం వలన tenali నుంచి ఎంతో మంది ప్రతిభ ఉన్న ఆటగాళ్లు ముందుకు వస్తారని అన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలు చెస్ ఆడే విధంగా ప్రోత్సహించాలని ఆయన పేర్కొన్నారు. ఈ పోటీల్లో విజేతలైన యశ్వంత్ రాజ్ కుమార్కు మొదటి బహుమతిని, హరిసూర్య నారాయణకు రెండవ బహుమతి, బాలికల విభాగంలో సాయి దివ్యకు మొదటి బహుమతి, తేజ అనుషకు ద్వితీయ బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమాన్ని Saint Paul's school director Chavali Akulnath, Six Sigma chess academy director Niranjan ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చావలి రాజేంద్ర ప్రసాద్, ప్రతీక్, నాగరాజు, కార్తిక్ పర్యవేక్షించారు. ఆర్బిటర్ నబీ ఆధ్వర్యంలో విజేతలను ఎన్నుకున్నారు.
మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను sir. Thank you, thank you very much for being here. మరి వితౌట్ వేస్టింగ్ మచ్ టైం, ఎక్కువ టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. మరి ఈ టోర్నమెంట్ గురించి సార్తో మాట్లాడినప్పుడు నాకు చాలా ఇంట్రెస్ట్ గేమ్ అంటే అని చెప్పి అన్నారు. సో అదేవిధంగా సార్ ఎంతో బిజీగా ఉన్నప్పుడు కూడా సమయాన్ని కేటాయించి మన కోసం రావడం జరిగింది.
ముందుగా పిల్లలందరికీ నా ఆశీస్సులు. మరి ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగం చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ముందుగా మొన్న మన మాస్టర్ గారు వచ్చి ఇట్లా చెస్ కాంపిటీషన్ ఉంది ఒకసారి మీరు రావాలంటే, చిన్నప్పుడు నా బాల్యం గుర్తొచ్చింది. నాకు చెస్ అంటే భలే పిచ్చి. ఎంత పిచ్చో తెలుసా మీకు? చెప్పనా? చిన్నప్పుడు మా నాన్న అమ్మ ఇంట్లో పాల ప్యాకెట్ తెమ్మని పంపించేవాళ్ళు. మా సెంటర్లో ఎల్ఐసి ఆఫీస్ ఒకటి ఉండేది. ఆ ఎల్ఐసి ఆఫీస్ కింద చెస్ ఆడుతూ ఉండేవాళ్ళు. రోడ్డు మీద గట్టు మీద కూర్చొని చెస్ ఆడుతూ ఉండేవాళ్ళు, వుడెన్ బోర్డు. నేను అక్కడ నిలబడిపోయి ఇంకా ఆ గోడ పక్కన వాళ్ళు అసలు మధ్యాహ్నం దాకా ఆడేవాళ్ళు. ఒక్కొక్క స్టెప్ వేయడానికి తీవ్రంగా ఇట్లా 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 ఆలోచిస్తా ఒక స్టెప్ వేయడానికి చాలాసేపు పట్టేది. నాకేమో నాకు వచ్చు కదా ఆట, బా ఇది జరిపేయచ్చు కదా, అది జరిపేయచ్చు కదా అనిపిస్తూ ఉండేది. నేను అట్లాగే చూస్తుండేవాడిని ఓపిగ్గా. ఈ పాల ప్యాకెట్ విషయం మర్చిపోయేవాడిని. నేను ఇక్కడ ఉండిపోయేవాడిని మధ్యాహ్నం దాకా. ఇంటికి వెళ్ళి భలే తిట్లు తినేవాడిని. అంటే చెస్ అంటే అంత పిచ్చి అనమాట. ఎక్కడ చెస్ ఆడుతున్నారంటే అక్కడికి వెళ్ళిపోయేవాడిని. మా ఫ్రెండ్స్ అందరూ కూడా అనేవాళ్ళు, ఎందుకురా బాబు నువ్వు అంత పిచ్చి నీకంటే, చెస్ భలే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట.